Sunrisers Hyderabad fans కు ఇప్పుడు ఒక కొత్త టెన్షన్ మొదలైంది. Orange Army ని గతేడాది ఫైనల్ వరకు తీసుకెళ్లిన Pat Cummins వెన్నునొప్పి కారణంగా వచ్చే ఐపీఎల్ కు అందుబాటులో ఉండటం కష్టమే అని తెలుస్తుంది. దీంతో కమిన్స్ రాకుంటే ఆ ప్లేస్ లో జట్టును నడిపించే లీడర్ ఎవరనే చర్చ నడుస్తుంది.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
ఈ రేసులో నలుగురు పేర్లు బలంగా వినిపిస్తున్న వారి ప్లస్ మైనస్లు చూస్తుంటే ఇంట్రెస్టింగ్ విషయాలు బయట పడుతున్నాయి. సీనియర్ జయదేవ్ ఉనద్కట్ కు కెప్టెన్సీ అనుభవం ఉన్న అతను జట్టులో రెగ్యులర్ ప్లేయర్ కాకపోవడం మైనస్ పాయింట్. ఇక ఈ రేసులో ఉన్న మొదటి వ్యక్తి Travis Head. భారీ హిట్టర్ అయిన హెడ్ కు కెప్టెన్సీలో 57% సక్సెస్ రేటు ఉంది. అయితే అతను ఇంపాక్ట్ ప్లేయర్ గా రావడం, కేవలం బ్యాటింగ్ కే పరిమితం కావడం వల్ల కెప్టెన్సీ బాధ్యతలు అతనికి ఇస్తారా అనేది అనుమానమే. రెండో option young sensation Abhishek Sharma. నాయకత్వ అనుభవం తక్కువే ఉన్నా విన్ పర్సంటేజీ 69% మాత్రం అదిరిపోయింది. కాకపోతే అతను ఎంతో స్వేచ్ఛగా బ్యాటింగ్ చేస్తున్న తరుణంలో కెప్టెన్సీ భారం వేసి ఆ ఫ్లోను చెడగొట్టాలని మేనేజ్మెంట్ అనుకోకపోవచ్చు. మరోవైపు team senior player Heinrich Klaasen కూడా రేసులో ఉన్నాడు. ఇంటర్నేషనల్ లెవెల్లో క్లాసెన్ కి మంచి అనుభవం ఉన్నా కానీ అతను కెప్టెన్ గా ఉన్నప్పుడు గెలిచిన మ్యాచ్లు కేవలం 40%. ఈ గణాంకాలు అతని ఆశలపై నీళ్లు చల్లుతున్నాయి. ఇక్కడ అందరి దృష్టి Ishan Kishan మీద పడింది. ప్రస్తుతం కిషాన్ గోల్డెన్ టచ్ లో ఉన్నాడు. దేన్ని ముట్టుకున్నా అది సక్సెస్ అవుతుంది. కిషాన్ వైపు మొగ్గు చూపడానికి బలమైన కారణం ఉంది. ఇటీవల జార్ఖండ్ జట్టుకు సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీని గెలిపించి తన లీడర్షిప్ ఏంటో నిరూపించుకున్నాడు. ఇక రీసెంట్ గా న్యూజిలాండ్ T20 series లో చిత కొట్టాడు. కిషాన్ బ్యాటింగ్ ఫామ్ కూడా జట్టుకు ఎంతో అవసరం. గతంలో రజత్ పటిదార్ ఆర్సీబీకి ఎలాగైతే అదృష్టంగా మారారో ఇప్పుడు SRH కు కిషాన్ అలా మారే ఛాన్స్ ఉంది. కిషాన్ లో ఉన్న ఆకలి, అతనికి ఉన్న డొమెస్టిక్ కెప్టెన్సీ రికార్డులు అతని రేసులో ముందుంచుతున్నాయి. Pat Cummins రాకపోతే SRH ను నడిపించేది Ishan Kishan అని విశ్లేషకులు భావిస్తున్నారు. అదృష్టం, నాయకత్వ పటిమ ఉన్న కిషాన్ చేతికి Orange Army బాధ్యతలు వెళ్తే ఎలా ఉంటుందో చూడాలి. ఒకవేళ కిషాన్ కెప్టెన్ అయితే SRH కు కొత్త ఎనర్జీ రావడం ఖాయం. దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.